ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
దేశంలో ఈవీఎంలపై మాటల యుద్ధం నడుస్తున్న పరిస్థితి. టె- టెస్లా చీఫ్ ఎలన్ మస్క్ మరోసారి ట్వీట్ చేశారు, ఈవీఎంలను హ్యాక్ చేయొచ్చు అని చెప్పేసి. ఇవాళ ఏపీ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి కూడా ఈవీఎంలు హ్యాక్ అయినట్టు ఆయన ట్వీట్ చేశారు. ఆ, ప్రతి ఎలక్షన్లో ఇప్పుడు బ్యాలెట్ పేపర్ పెట్టాలని చెప్పారు.
ఆయన చెప్పింది ఇండియా ఒక నూట యాభై ఒక సీట్ వచ్చింది కదా, అప్పుడు మన ఈవీఎం హ్యాక్ చేయలేదా? అప్పుడు తెలియలేదా? అప్పుడు నిద్రపోయాడు ఈయన, ఇప్పుడు ఈయన లేచాడా ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారు నిజం తెలుసుకోమనండి. ఇప్పుడైనా అహంకారంతో మాట్లాడద్దు.
ఓకే.
ఇప్పుడు కూడా ప్రజలు ఇచ్చిన, నేను రాత్రి ఒంటి గంట దాకా కష్టపడి ఓటేశారు. ఆ తల్లికి పిల్లల పాలు ఇవ్వటానికి పాలు లేక, పిల్లలకి అది నీళ్ళు లేక, ఆ రాత్రి ఒంటి గంట దాకా మా రాష్ట్రం కాపాడుకోవడం కోసం వేశారు కదా. వాళ్ళని గౌరవించమనండి, వాళ్ళకి మర్యాద ఇమ్మనండి, వాళ్ళకి విలువలు ఇమ్మనండి. ఆ ప్రజలు వచ్చి ఓటేసిన వాళ్ళందరికీ అగౌరవపరచొద్దు. ఎందుకంటే మీరు ఓటమి చెందారు, ఓటమి ఎందుకు చెందారో మీ అంతరాత్మకు తెలుసు, ఆ దేవుడికి తెలుసు. మీరు వైఎస్ వివేకానంద రెడ్డి గారు ఎలా చనిపోయారో మీకు తెలుసు, దేవుడికి తెలుసు. అంటే ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే ఆయన చెప్పిన మాటలే, డైలాగ్సే. కనుక మనం ఎప్పుడు కూడా ప్రజల్ని నమ్మండి. మీకు మీ నాయకులు మిమ్మల్ని మోసం చేశారు, మీరు ఇచ్చిన డబ్బులు దోచుకున్నారు, మీరు ఇచ్చిన డబ్బులు దాచుకున్నారు, ఎవరికి పంచలేదు. ఇది వాస్తవం. వాళ్ళకి తెలుసు ఓడిపోతామని, అందుకే ఈ డబ్బులు కూడా వేస్ట్ అని చెప్పి అది మీరు ఇచ్చిన మీరు ఇచ్చిన మూటలన్నీ సగం సగం దాచుకున్నారు. కనుక అలా మీద ఎంక్వైరీ చేసుకోండి. అలాగే మీరు ఎవరైతే నమ్ముకున్నారో ఎమ్మెల్యేలు మిమ్మల్ని మోసం చేశారు. మీరు ఎవరినైతే నమ్ముకున్నారో మీ ఐప్యాక్ టీం మిమ్మల్ని మోసం చేసింది. మీరు ఎవరినైతే నమ్ముకున్నారో ఎంపీలు మిమ్మల్ని మోసం చేశారు. మీరు ఎవరినైతే మమ్మ నమ్ముకున్న నారెడ్డి నారెడ్డి అని ఆ పది మంది రెడ్లు మిమ్మల్ని మోసం చేశారు. అది తెలుసుకోండి, అది ఎంక్వైరీ చేసుకోండి ఫస్ట్.
ఓకే.
మన వాళ్ళు నన్ను మోసం చేశారు, నాకు తప్పు చెప్పారు, తప్పుడు సమాచారం ఇచ్చారు, ప్రతిపక్షం మీద తక్కువ సమాచారం ఇచ్చారు, చంద్రబాబు నాయుడు గారిని తప్పుడు కేసులు ఇరికించి అరెస్ట్ చేయడం తప్పు చేశాను. అలాగే నేను పవన్ కళ్యాణ్ గారిని భార్యల కోసం పర్సనల్ మాట్లాడడం తప్పు చేశాను. ఈ మొత్తం టోటల్గా ఏదైతే ఉందో ఒక సైకోలు పది మంది మినిస్టర్లు కలిపి ఆ పది మంది మినిస్టర్లతోని అమ్మనాబోతులు తిట్టిస్తూ అభివృద్ధి కోసం మాట్లాడకుండా చేయడం నేను తప్పు చేశాను. ఏంటి అభివృద్ధి అనేది నాకు తెలియకుండా మొత్తం టోటల్గా ఉదయం లెగిస్తే నేను బయట నుంచి రా లోన్ నుంచి బయటకు రాకుండా అసలు ప్రపంచమే తెలియకుండా నేను ఐదు సంవత్సరాలు గడపడం నా తప్పు జరిగింది. నేను మొత్తం సెక్యూరిటీ మధ్యలో టోటల్గా జస్ట్ అద్దాల మీద ఉండిపోయాను. ఆ మధ్యలో ఉండిపోవడం వల్ల నాకు ఏమీ తెలియలేదు. ఆ ధనంజయ రెడ్డి అని ఆయన మోసం చేశాడు, సజ్జల రామకృష్ణారెడ్డి అన్న ఆయన నన్ను మోసం చేశాడు, వైవి సుబ్బారెడ్డి అన్న ఆయన నన్ను మోసం చేశాడు, విజయసాయిరెడ్డి అన్న ఆయన నన్ను మోసం చేశాడు. నిజాలు నా దగ్గర దాచిపెట్టారు, ఇంటెలిజెన్స్ చీఫ్ అయినా నిజ దాచిపెట్టాడు.
ఓకే.
మీ గారు నా కాడ భయపడ్డారా లేకపోతే కావాలని చేశారా అది ఎంక్వైరీ చేసుకోండి.
మీ దగ్గర అది చేసుకోండి. ఒక ఎమ్మెల్యే వచ్చి మీకోసం పద్యం రాసి అన్నా నీ అంతటోడు లేడంటే మీరు పొంగిపోవడం కాదు, ఆయన వెనకాల మర్మం ఏముందో చూసుకోండి. జగనన్న రోజక్క మీకు జగనన్న మీరు సూపర్ అన్న అంటప్పుడు ఆ రోజక్క గెలుస్తుందో ఓడుతుందో చూసుకోండి. మీరు చాలా పెద్ద మేధావులాగా ఎక్కడి నుంచి అక్కడ, అక్కడి నుంచి ఇక్కడ, ఎక్కడి నుంచి అక్కడ మార్చారు. మీ మేధావితనం ఏమైందో తెలుసుకోండి, మీ ఆలోచనలు ఏమయ్యాయో తెలుసుకోండి. మీరు డెబ్బై మందిని వంద మందిని మార్చారు కదా, వాళ్ళందరూ మొత్తం ఎందుకు ఓటమి చెందారో నేర్చుకోండి. ఒక కొత్త వాళ్ళు మీకు ఎందుకు గెలిచారో నేర్చుకోండి, పాత వాళ్ళంతా ఎందుకు ఓడిపోయారో తెలుసుకోండి. పాత వాళ్ళు ముగ్గురు మాత్రం గెలిచారు,
పెద్దారెడ్డిది.
అదే ముగ్గురు మాత్రం గెలిచారు. ఆ తక్కువ వాళ్ళందరూ ఎందుకు ఓడిపోయారు? మీ లోపమా, మీ మిస్సెస్ లోపమా, లేకపోతే ఐప్యాక్ లోపమా? మీరు ప్రశాంత్ కిషోర్ గారి కోసం మాట్లాడారు. ప్రశాంత్ కిషోర్ ఇస్ అనేది డైనమిక్ లీడర్, నిజాయితీ గల ఒక మనిషి. నీకు తప్పు చేస్తున్నావు అని చెప్పాడు, నీకు నచ్చలేదు. నేను తప్పు చేస్తున్నావు అని చెప్పాను, నేను నచ్చలేదు నీకు.
ఓకే
తప్పు చేస్తున్నావు అని చెప్తే నీకు నచ్చదు. ఇప్పుడు ఏ గవర్నమెంట్ అయినా తప్పుని తెలుసుకొని దాన్ని ఎంక్వైరీ చేసుకొని కరెక్టా కాదా తెలుసుకోగలగాలి.
ఓకే
తెలుసుకోకపోతే నరేంద్ర మోడీ గారు కూడా అంతే, అమిత్ షా గారు కూడా అంతే. నాకు నాలుగు వందల సీట్లు వస్తాయి, నాలుగు వందల సీట్లు వస్తాయి అనుకున్నారు. వాళ్ళకి తెలుసు ఇంటర్నల్గా వాళ్ళకి రెండు ముప్పై వస్తాయని, రెండు నలభై వచ్చే అదృష్టం. వాళ్ళకి తెలుసు ఇంటర్నల్గా, వాళ్ళకి తెలుసు రాహుల్ గాంధీ గారికి ఇంటర్నల్గా రెండు ఎనభై వస్తాయని. ఓకే, నియర్ బై వచ్చారు. రాహుల్ గాంధీ గారికి తెలుసు ఎక్కడ పెరుగుతున్నాయి, ఎక్కడ తగ్గుతున్నాయి, ఎక్కడ లోపం ఉంది, ఎక్కడ పర్ఫెక్ట్ ఉంది, ఎక్కడ ఏ ఏ ఇబ్బంది ఉందని అన్నీ తెలుసు వాళ్ళకి. తెలియదు అనుకుంటే రాజకీయం నడపలేరండి.
ఓకే
కనుక అందుకే అంటాను, ఎదుటి వాళ్ళ మీద నెపం నెప్పే బదులు మనం హుందాతనంగా ఒప్పుకొని ఎలా చెయ్యాలి, ఈ ఐదు సంవత్సరాలు ప్రజల కోసం మాట్లాడండి. ఎస్, మీరు చంద్రబాబు నాయుడు గారు చేయట్లేదు కదా, దగ్గర నుండి చేయించండి. చంద్రబాబు నాయుడు కోసం ప్రజల కోసం మాట్లాడండి, ప్రజల కోసం నిలబడండి, రోడ్డు మీదకి వెళ్ళండి, రోడ్డు మీదకి వెళ్ళి కూర్చోండి. మీరు కూర్చొని మీరు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకుండా చెయ్యండి. మీరు అలాగే ఇప్పుడు మొత్తం టోటల్గా అమరావతి రాజధాని దగ్గరుండి మీరు ఏ కాలంలో సలహాలు ఇవ్వండి, పోలవరం దగ్గరుండి సలహాలు ఇవ్వండి, విశాఖపట్నం డెవలప్మెంట్ కోసం సలహాలు ఇవ్వండి. ప్రతిపక్షంగా ఒక ప్రజలు మమ్మల్ని మేము ఎన్నుకున్నారు అంతే తప్ప ఇప్పుడు కూడా మీరు ఎదుటి వాళ్ళని తిడతాను, నేను ప్రజలను తిడతాను, నేను కోటి ఐదు మందికి ఓట్లు వేసా, ఇచ్చే డబ్బులు ఇచ్చాను, వాళ్ళు నాకు ఓటు వేయలేదంటే డబ్బులు మీ సొమ్ము కాదు, ప్రజల సొమ్ము ప్రజలకు ఇచ్చారు, అది గుర్తుపెట్టుకోండి.
ఓకే
మీరు ఈరోజు నాలుగు వందల యాభై ఐదు వందల కోట్లు పెట్టి మీ భవనం కట్టుకున్నది ప్రజల సొమ్ము, మీరు దో మీరు కట్టుకున్నారు. వాళ్ళ ప్రజలు మీ దగ్గర తినలే డబ్బు. ఒక ఆమె చెప్పింది, నలుగురికి కలిపి నాలుగు ఐదులు ఇచ్చారు బాబు అన్నది. ఎవరికి వేస్తారమ్మా? నేను సైకిల్కి వేస్తాం బాబు అన్నది. అదేంటమ్మా మీరు ఎలాగంటున్నారు అడిగితే, ఆడు మా సొమ్ము బాబు, మా సొమ్ము ఇచ్చాడు కానీ బయట సొమ్ము ఇచ్చాడు అని అడిగింది. మా దోచుకున్న సొమ్మే మాకు ఇచ్చాడు. మా ఆయన రోజుకి ఒక క్వార్టర్ తాగుతాడు, ఆ క్వార్టర్ తాగితే మూడు వందలు ఏడు వందలు తీసుకున్నాడు. ఐదు సంవత్సరాలు ఎంత అయింది బాబు, అందుకే ఇంకా మాకే డబ్బులు బాకీ అన్నాడు.
ఓకే.
అంటే ప్రజలు విజ్ఞులు, ప్రజలు విజ్ఞులు, ప్రజలు ఆలోచన పరులు, ప్రజలు అందుకే ఎవరిని గెలిపించాలి ఎవరిని ఓడించాలో తెలుసు. అందుకే తప్పు చేస్తే ఎవరైనా ఇదే ప్రకారంగా ఉంటుందని మనం తెలుసుకోగలగాలి మనం.
ఓకే. ఇప్పుడు విడదల రజని పార్టీ మారే అవకాశం ఉన్నట్టు వార్తలు వస్తున్న పరిస్థితి. ఒకవేళ పార్టీ మారితే ఆమె టీడీపీలోకి వచ్చే అవకాశం ఉందంటారా?
నేను ఒకటే అంటా, పార్టీకి ఐదు సంవత్సరాలు అండగా ఉన్నారు. రెడ్ బుక్ పట్టుకున్న లోకేష్ గారు ఆచితూచి వాళ్ళు ఎంత నరకం చూశారు, ఎంత బాధలు పడ్డారు, అది భార్య బిడ్డలు వదిలేసి ఎక్కడెక్కడ దాక్కున్నారు. ఒక్కసారి పార్టీ కూడా గుర్తుంచుకొని ఎవరిని చేర్చుకోవాలి ఎవరిని దూరం పెట్టాలి అనేది ఆలోచించుకోవాలి.
ఓకే
ఈసారి ఈసారి పాలన మీద దృష్టి పెట్టాలి, చేరుకులు చేర్పుల మీద కాదు. ఎందుకంటే చేర్పుల్లో పద గతంలో వాళ్ళు ఆ అపోజిషన్ ఆ ఎమ్మెల్యే ఎంత ఇబ్బంది పడ్డారు, కార్యకర్తలు ఎంత ఇబ్బంది పడ్డారో తెలుసుకోగలగాలి. కనుక ఆలోచించి అధిష్టాన నిర్ణయం తీసుకుంటారు, వాళ్ళు తీసుకుంటారు నిర్ణయం.
ఓకే ఓకే
ఆ తీసుకొని ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయం కట్టుబడి ఉంటారు.
ఓకే. ఇప్పుడు దేశవ్యాప్తంగా నీట్ వివాదము, మోడీ ఎందుకు స్పందించట్లేదంటే ఏం చెప్తారు సార్?
వచ్చారా?
నీట్ నీట్ మీద మీ కామెంట్ ఏంటి? Paper leakage.
Paper leakage neat ఇది నీట్ మీద నేను ఒకటేనంటానండి. ఇప్పుడు ఇక్కడ టెన్త్ క్లాస్ లీకేజ్ అవ్వచ్చు, ఇంకోటి లీకేజ్ అవ్వచ్చు, అన్నీ లీకేజీలు అవుతున్నాయి. దాన్ని మనం ఎందుకు సర్ది చేయలేకపోతున్నాం? మోడీ గారు దాని మీద ఎందుకు సమాధానం చెప్పలేకపోతున్నారు? రేపు పార్లమెంట్లో ఇది చాలా పెద్ద ఇష్యూ అవుతుంది, పార్లమెంట్లో చాలా గట్టిగా దీన్ని నిలదీయబోతారు.